జర్ర ముందర జరిగితే అందరూ పాడుకోవచ్చు. సాంగ్ ప్లే కాదు, ఇట్లనే ఉంటాం ఇక మనం ఇంకా గంట సేపు అయినా. జర అందరూ ముందర జరగండి, బ్యారికేడ్ ముందుకు వెళ్ళిపోండి. బైసా ప్లీజ్, అందరూ ఏమనుకోవద్దు, అందరు మనోళ్ళే, అన్నదమ్ములు అందరు మనోళ్ళే, ఏమనుకోవద్దు ప్లీజ్, జర్ర ముందర జరుగు. సాంగ్ ప్లే చేయాలా? ఆపాలా?
లక్ష్మమ్మ.
ఆపాలా సాంగ్? ఇట్లనే అవుతుంది ఇక. సాంగ్ ఇట్లనే ఆగుతుంటది, ఆగుతుంటది. అందరు ఆగాలంటే అందరు ముందర జరగాలి. చెప్పినావు కదా, చలో అందరు ముందర జరుగుండన్నా, మిమ్మల్ని నా ఇజ్జత్ పోతుంది. జర్ర ముందర జరుగుండి అన్న, అందరు అందరు. ఇగో ఈడ మొత్తం వైర్లు వైర్లు పోతున్నాయి ఈడ. ఆ జర్ర మీరు జరిగితే ఆర్కెస్ట్రా కూడా వస్తుంది. జర్ర ముందర జరగండి పైసా, జర్ర ముందడికి అన్న. ఇగో ఈడ ఈడ, ఇగో ఈడ ఉన్నాడు తమ్ముడు, బ్లూ కలర్ షర్ట్. అబ్బా నీ అమ్మ, ఏము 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 పవన్ కళ్యాణ్ కంటే జబర్దస్త్ ఉన్నాయి అబ్బా నువ్వు. జర్ర జర్ర. కండేగౌడ్ శ్రీనివాస్ గౌడ్, నీ శ్రీనివాస్ గౌడ్ వచ్చిండు. నువ్వు డీజే కాడ ఆడిపియాలి. జర్ర ముందర జరగండి అన్న, అందరు అందరు ముందర జరగాలి పైసా, లేకపోతే సాంగ్ ప్లే కాదు, ఏమనుకోవద్దు. జర అందరు ముందర జరగండి. ఆర్కెస్ట్రా కూడా వస్తుంది, మేడం కూడా వస్తుంది, అందరూ పాడదాం. మేడం వస్తుంది, సార్ వస్తుంది, అందరూ పాడదాం. జర ముందర జరగండి. పోయి అందరు లైట్లు దొక్కుతుర్రు, లైట్లు లైట్లు ఆన్ అవుతలేవు. ఇల్లు మేడం వస్తుందంట, ఇక నాకు తెలియదు కానీ మా పిల్లలు చెప్తుర్రు. మంగిలి మంగిలి అంట. జర్ర ముందర జరగండి. ఓయ్యా ఓయ్యా, పాట ఒక్కసారి ప్లే చేయి, మనోళ్ళంతా ముందడికి పోతారంట. అవును, గిట్లనే అవుతుంది. ఇగో గిట్లనే వైర్లు దొక్కుతున్నారంటే కింద మీద అవుతుంది. జర్ర ముందర జరిగితే మంచిగా అవుతుంది. ఓయ్యా మేడం వస్తుంది, అందరు ఇట్లనే ఆడుకోరు, ఏం
నువ్వురుకా నేనురుకా నీ వెనక నేనురుకా, నువ్వురుకా నేనురుకా నీ వెనక నేనురుకా, బాలా అరే బాలా ఏ బాలా బంగారు బాలా నా బాలా.
గిట్లనే బావా బావా అంటే ఇట్లనే అయితే అందరు బావాలే. మా కరుణాకర్ రాజు గారు కూడా వచ్చారు, శివాజీ గారు యూత్ ప్రెసిడెంట్ కరుణాకర్ రాజు గారు జర్ర అలిగిర్రు. ఎందుకంటే ఇక్కడ ఏం లేదు, వాళ్ళ మంది లేదు, వాళ్ళ అది అంటూ జర్ర సేపు స్టే చేసేదాకా అందరు జర్ర ముందడు జరగాలి. ఓయ్యా ఓయ్యా, లక్ష్మమ్మ పోచారా బోనం అంటే పెట్టు. అయ్యా బాబాలే వారే వాయే. జై బోలో పోచమ్మ తల్లికి, జై బోలో దుర్గా భవానమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి.
మిమ్మల్ని చూసినా కాళ్ళ కింద కూడా తీయదు. పోయా. అబ్బా రే వా రే వా, అన్న పాట పెడుతున్నాడు. మీ అందరూ ఉరకాలి ఇక.
లస్కరి జాతరలో నా బోనాల పండగ దర్శించి వద్దామే అందట్లో ముందుగా. లస్కరి జాతరలో నా బోనాల పండగ దర్శించి వద్దామే అందట్లో.
అందరు ముందుకు వెళ్ళిపోండి, వీడియో ప్లే కాదు, ఏమనుకోవద్దు ప్లీజ్. జర ముందు.
హాయ్ ఫ్రెండ్స్, శేరిలింగంపల్లి పోసమ్మ తల్లి బోనాలు తప్పక చూడండి ఫ్రెండ్స్.
నమస్కారం.
ఆ దేవుని అమ్మ యాదున్నదో యాది లేదు. ఉండండి, ఉండండి, ఉండండి. నాలుగైదు ఎక్కువైనా పర్వాలేదు, ఒకటి రెండు దాంట్లో మంచిగా నచ్చింది పెట్టుకుందాం మనం. బాయ్.
అర్థం చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, తారానగర్ పోచమ్మ టెంపుల్ బోనాలు తప్పక చూడండి ఫ్రెండ్స్.
యశ్వంత్ అన్న ఎక్కడున్నా సరే ఇక్కడికి రావాలి.
తారానగర్ పోచమ్మ తల్లి బోనాలు తప్పక చూడండి ఫ్రెండ్స్.